రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా వినాయక ఉత్సవాల సందడి ప్రారంభమైంది. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో వినాయక విగ్రహాల కొనుగోలుదారులతో సందడి వాతావరణం నెలకొంది. వినాయక కూడలి, లక్ష్మీ బజార్, తేరు బజార్ ఏరియాల్లో పండుగ సరుకులు, పండ్లు, పూలు, వినాయక ప్రతిమల కొనుగోలు చేసేందుకు వచ్చిన వారితో కిక్కిరిసిపోయింది. ఆటోలు, బొలెరో వాహనాలు, ట్రాక్టర్లతో భారీ వినాయక విగ్రహాలు ఆయా గ్రామాలలోని మంటపాలకు తరలాయి. శనివారం వినాయక చవితి వేడుకలు వైభవంగా జరిపేందుకు ఇప్పటికే పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో మంటపాలు ఏర్పాటు చేసి విద్యుత్ కాంతులతో సుందరంగా తీర్చిదిద్దారు. పట్టణంలోని నారాయణ స్కూల్లోతో పాటు వివిధ పాఠశాలల్లో మట్టి వినాయక ప్రతిమలను విద్యార్థులచే తయారు చేయించి పర్యావరణ హితం గురించి వారికి అవగాహన కల్పించారు. అలాగే కనేకల్లు, బొమ్మనహాలు, డీరహాల్, గుమ్మగట్ట తదితర మండలాల్లో కూడా వినాయక ఉత్సవాల సందడి ప్రారంభమైంది. వినాయక మంటపాలు ఏర్పాటు చేసి విగ్రహాలు ప్రతిష్ఠించేవారు తప్పనిసరిగా అనుమతి పొందాలని కనేకల్లు, బొమ్మనహాల్, డీరహాల్ ఎస్ఐలు మధు, నబీ రసూల్, గురుప్రసాద్ రెడ్డి తెలియజేశారు.
ಶರಣು ಮಹಾಗಣಪತಿ ನಮಗೆ ನಿನ್ನದೇ ಕೃಪೆ. ಅನುದಿನವೂ ಭಕ್ತರು ನಿನ್ನ ನಂಬಿರುವರು.
ಗಜಮುಖದ ದೇವನೇ ನಿನಗೆ ವಂದನೆ. ಭಕ್ತಿಯ ಸೇವೆಯ ಆರಾಧನೆಯ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ. ಏ ಪ್ರಸಾದ ಬೇಕಾ ಬೇಡ? ಬೇಕಲ್ಲ?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.